రిలీజియస్ మైనారిటీస్ అంటే మనమే. మనలను హింసించటంలో భారతదేశం నంబర్ వన్. పాకిస్తాన్ కాదు, ఆఫ్ఘనిస్తాన్ కాదు, సోమాలియా కాదు, ఎవరు కాదు, భారతదేశమే. చచ్చిపోయిన వాళ్ళను కూడా గుంత తీసి గుంత తవ్వి బయటకు తీస్తున్నారు ఛత్తీస్గఢ్లో. ఎందుకు ఎందుకు చేస్తున్నారు తెలుసా? ఇదంతా భయం. ఏంటా భయం? మా వీళ్ళందరినీ మనుషులు చేస్తున్నారు, వీళ్ళందరూ సమానం అంటున్నారు. మనుష్యత్వం, మతం మనుష్యత్వం ఎదుట నిలబడలేదు. భయం దానికి. మతానికి నిజమైన మనిషిని చూస్తే భయం. నిజమైన మనుష్యులను తయారు చేసేటటువంటి దేవుని రాజ్యం, నిజమైన మనుష్యత్వాన్ని ఈ ప్రపంచంలో వెలుగుగా ప్రకాశింపచేయటానికి పిలిచి పిలువబడినటువంటి దేవుని రాజ్యం. ఆ రాజ్యం నిలబడాలి, ఆ రాజ్యం పోరాడాలి, ఆ రాజ్యం భయంకరమైనటువంటి ఈ ఒడిదుడుకులలో కూడా నిలబడాలి. అలా నిలబడటానికి మీరు, మీ సమాజం, మీ సంఘం పాటు పడాలి. అలా పాటు పడతారని నేను విశ్వసిస్తున్నాను కూడా. ఇకపోతే మొన్న ఒక ఆమె వచ్చింది, తెల్ల జుట్టేసుకుని, ఆమె అంతా న్యూస్ అదే ఆస్ట్రేలియన్ లాగా ఉంది. నేను ఆమె ఆస్ట్రేలియన్ అనుకున్నాను, కాదు ఆమె నేను ఇంగ్లీష్లోనే డిబేట్ చేస్తాను, సరే ఇంగ్లీష్లో మాడదాం రా అని కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఆమెకి కంటెంట్ చూపిస్తుంటే ఇదంతా తూచి, ఇదంతా తూచి అంటుంది. ఆ నేను ఒప్పుకోను, నేను ప్రిపేర్ కాలేదంటుంది. నేను అడిగాను నిన్ను రమ్మని, నువ్వే వచ్చావు అంటుందమ్మా లైవ్లో. ఏ sub this is all wrong, this is all wrong ఏంటి, ఇక్కడ కనిపిస్తుంది కదా, టెక్స్ట్ పెట్టాను కదా. మన సహోదరులకు తెలియదు ఇది ఇలా ఉంది ఆ పుస్తకంలో, ఈ పుస్తకాల్లో ఇలా రాసుకున్నారని వాళ్ళకి తెలియదు. అందుకు ఆ సమస్య.